నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. అదేవిధంగా మీకు తెలిసిందే, మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం. పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియో నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అడగంది అమ్మాయిన పెట్టదు కనుక నేను మళ్ళీ మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన వీడియో నచ్చినట్టయితే ఒక ఇష్ట ఒకసారి ఇష్టపడండి, నచ్చితే పది మందికి పంచండి, నచ్చకపోతే ఇరవై మందికి పంచండి. మీ కామెంట్ అంటే వాక్యాలు మాత్రం తప్పకుండా పెట్టండి. అయితే ఈరోజు అంశం వచ్చేసి మరి ఆధ్యాత్మిక ప్రియులకు కార్తీక మాసం అంటేనే అనేక ధార్మిక కార్యక్రమాలకు నిలువైన నెల. అనేక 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 పూజా కార్యక్రమాలకు మరి ఈ ఈ నెల ఎంతో పవిత్రమైన దినము. ప్రతిరోజు ప్రతి క్షణం కూడా కార్తీక మాసం మొత్తం కూడా పవిత్రమైనదే. శివకేశవులకు ప్రీతిపాత్రమైన మాసము కనుక శివారాధన, కృష్ణారాధన ఏదైనా సరే మరి ఈ నెలలో చాలామంది ఆచరిస్తూ ఉంటారు. మరి ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాము. అనేక గ్రామాల్లో కార్తీకాలు కూడా, కార్తీకం అంటే కార్తీక మాసంలో చేస్తారు కనుక మరి దీని గురించి నాకైతే పెద్దగా తెలియదు. కార్తీక మాసంలో వచ్చేది చేస్తారు, దాన్ని కార్తీక మాసము భజన కార్తీకం అంటే అని అనుకుంటున్నాను నేను. మరి ప్రతి గ్రామంలో ఒకప్పుడు ఎక్కడ చూసినా మరి కార్తీకంతో మారుమోగే మన సంప్రదాయాలు ఇప్పుడు కనుమరుగైపోయాయి అని చెప్పొచ్చు. అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు విషయం ఏంటంటే రంగారెడ్డి జిల్లా పారుక్ నగర్ మండలం మధురాపురం గ్రామంలో మరి రేపు పన్నెండవ తేదీ పదకొండవ నెల మంగళవారం శుభదినం నాడు మరి భగవద్గీత పారాయణాన్ని మరి భగవద్గీత పారాయణం చేయడానికి మధురాపురం గ్రామ పెద్దలు, గ్రా గ్రామ గీత భక్త బృందం, భజన భక్త బృందం అందరూ కూడా భక్తులందరూ కూడా రేపు మధురపురం గ్రామంలో భగవద్గీత పారాయణాన్ని పఠించడం జరుగుతుంది. మరి మధురపురం గ్రామాల చుట్టుపక్కల ఉన్న గ్రామాల ఆధ్యాత్మిక ప్రియులు, భక్తులు మరి పాలు పంచుకోవాలని కోరుకోవడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని మధురాపురం భక్త బృందము మన ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్కు సమాచారం అందించడం జరిగింది. అందరూ ఆహ్వానితులే. మరి ఈ భగవద్గీత పారాయణంలో ప్రతి ఒక్కరు కూడా వీలు చూసుకొని ఈ కార్తీక మాసంలో పాలు పంచుకుంటే చాలా మంచిది కనుక వీలైనంత వరకు చిన్న చిన్న పనులు ఉంటే పక్కకు పెట్టేసి కూడా మనం చేయలేనప్పుడు చేసే వారి కార్యక్రమంలో పాలు పంచుకోవడం ఉత్తమమైన పని అని పురాణాలు ఘోషిస్తున్నాయి. మరి ఈ విషయాన్ని మధురపురం గ్రామాల చుట్టుపక్కల గ్రామస్తులు మరి సుదూర ప్రాంతాలకి కూడా ఎవరైనా స్వచ్ఛందంగా మేము కూడా పాలు పంచుకుంటామంటే కూడా అందరూ ఆహ్వానితులే. మరి రేపు మధురపురం గ్రామంలో గీతా పారాయణతో పాటు కాస్తో కూస్తో మరి ఆధ్యాత్మిక గురువులు కూడా రావడం జరుగుతుంది. వారి అమూల్యమైన సందేశాన్ని కూడా మనము వినాలని కోరుకోవడం జరుగుతుంది. మరి రేపు జరగబోయే గీతా పారాయణానికి ముఖ్య అతిథిగా, ముఖ్య వక్తగా పొల్మూరు రామరెడ్డి గారు, మరి వారు గీతా ధార్మిక ప్రచారకులు, మరి చాలా చక్కటి ప్రవచనకారులు, చక్కటి కీర్తన కూడా పాడగలే సమర్థం గలవారు. మరి ఆ సరస్వతి కటాక్షం వారికి లభించింది. నాగర్కర్నూలు జిల్లా పొర్మూరు గ్రామము. మరి అక్కడి నుంచి రేపు మధురాపూర్ గ్రామానికి రామరెడ్డి గారు ముఖ్య వక్తగా, ప్రవచనకారునిగా రావడం జరుగుతుంది. వారి అమూల్యమైన సందేశాన్ని మరి మధురపురం గ్రామస్తులు అందించే మరి ఆతిథ్యాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరిస్తారని కోరుకుంటూ, మరి పూజ తదనంతరం కూడా అన్నప్రసాదం కూడా ఉంటుంది కనుక అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాలు పంచుకుంటారని కోరుకుంటున్నాను. మరి ఇట్లు మధురాపురం గీత భక్త బృందం గ్రామ పెద్దలు మరి సమాచారం అందించడం జరిగింది. అందరూ ఆహ్వానితులే. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.